పోలీసులు భద్రత కల్పించాల్సింది పోయి పోలీసులు నాకు భద్రత కల్పించడం కోసం లేరు అక్కడ పోలీసులు నా కార్యక్రమానికి ఎవరు రాకుండా చూసుకునేదాని కోసం పోలీసులు పెట్టినారు ఆశ్చర్యం కలిగించే విషయం తర్వాత ఐదు కేసులు నమోదు చేశారు ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత సినిమా డైలాగుల్ని పోస్టర్లుగా పెట్టినందుకు ఇద్దరిని రిమాండ్కు పంపారు సినిమా డైలాగులు సినిమా డైలాగుల్ని పోస్టర్లుగా పెట్టినందుకు జరుగుతూ ఉన్నాను నీకు అంత కష్టంగా ఉంటే సెన్సార్ బోర్డులో దానికి ఎందుకు పర్మిషన్ ఇవ్వాలా డైలాగులు తీసేయండి ఇంకా బాలకృష్ణ సినిమాలు ఆ పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తే ఇంకా పెద్ద పెద్ద డైలాగులు కనిపిస్తాయి నాకు ఇప్పుడే వీడికి వచ్చి ఈ ప్రెస్ మీట్ ముందు స్టేర్ నాకు చూపించినట్టు కొన్ని డైలాగులు ఆ సినిమా డైలాగులు వాళ్ళని ఆయన వాళ్ళ సినిమా డైలాగులు చూస్తే ఇంకా దారుణమైన డైలాగులు నీకు డైలాగులు నచ్చకపోతే సెన్సార్లు తీసేయండి సంసార బోర్డు ఎందుకు సంసార బోర్డు ఎందుకు పర్మిషన్ సంసార బోర్డు ఉండేది ఎందుకు అంతేగాని ఆ సినిమా డైలాగులు సినిమా వచ్చిన తర్వాత రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా డైలాగులు ఆ సినిమాలో మంచి పాటలు ఉంటే ఆ మంచి పాటలు అవన్నీ నేచురల్గా ప్రసిద్ధి చెందుతాయి ఆ సినిమాలో మంచి పాట ఏదైనా ఉంటే ఆ మంచి పాట పాడినా తప్పే అంటావు ఆ సినిమాలో ఏదైనా మంచి డైలాగులు ఏదైనా వీళ్ళకి నచ్చితే ఆ నచ్చిన డైలాగులు వీళ్ళు పోస్టర్లుగా పెట్టినా తప్పే వీళ్ళు మాట్లాడినా తప్పే వాళ్ళు చేసిన యాక్షన్లు వీళ్ళు చేసినా తప్పే వాళ్ళు ఇలా అన్నా తప్పే వాళ్ళు ఇలా అన్నా తప్పే ఎందుకు మరి సినిమాలు ఎందుకు తీస్తున్నారు స్వామి మీరు ఆపేసేయండి మూసేయండి ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అన్నది నిజంగా ఆలోచన చేసుకోవాలి మనం అంతా ఇలాగొచ్చే నష్టపోయింది అదే సినిమా డైరాగ్ రాసుకుంటూ రాసుకున్నాడు పాట పాడితే పాడితే పాడినాడు డైలాగులు కొడితే కొడితే కొట్టినాడు ఇలాగొచ్చే నష్టమేంది నేను గుమ్మడికాయలు తగ్గంటే భుజాలు తడుముకున్నట్టుగా ప్రతిదీ కూడా వాళ్ళు వాళ్ళు ఏమన్నా కానీ నిన్నే అన్నట్టుగా నువ్వెందుకు బాధపడతా ఉండవు నూట ముప్పై ఒక్క మందికి నోటీసులు ఇచ్చినారు నూట ముప్పై ఒక్క మందికి నోటీసులు ఇచ్చినారు సినిమా డైలాగులను పోస్టర్లుగా పెట్టినందుకు ఇద్దరిని రిమాండ్కి పంపించినారు నూట ముప్పై మందికి నూట ముప్పై ఒక్క మందికి నోటీసులు ఇచ్చినారు చంద్రబాబు గారి పేరు ఎవరు చెప్తే వారిలో ఒక్కొక్కరిని పిలిపించుకోవడం రోజంతా కూర్చోబెట్టుకోవడం వేధించడం ఛార్జ్ షీట్లు గమనిస్తే అండ్ అదర్స్ అని చెప్పి ఖాళీగా వదిలిపెడతారు అంటే వాళ్ళకు నచ్చినోని ఇన్స్టాల్మెంట్ బేసిస్ కింద ఎప్పుడు కావడు ఇరికిచ్చేదానికోసం స్థానిక ఎలక్షన్ ఎలక్షన్లు కానీ ఇంకొక ఎలక్షన్లు కానీ వచ్చినప్పుడు వీళ్ళ అదర్శనలు అందరినీ కూడా జాయిన్ చేపిచ్చేసేస్తారు చేయించి వీళ్ళందరినీ ఎలక్షన్ల ముందు ఎత్తడం కిందకింత కుట్రలు చేస్తూ ఉన్నారు ప్రజాస్వామ్యంలో మంచి చేసి ప్రజల మనసులను గెలుచుకొని పాలన చేయాలి అది సత్తా అలా చేసి నువ్వు ఇలా అను అలా చేసి నువ్వు ఇలా అను అది సత్తా అంతే తప్ప నువ్వు అన్యాయమైన పాలన చేస్తూ ఎవరైనా ప్రశ్నిస్తే ఆడిట్టన్నాడు వీళ్ళిట్టన్నారు వాళ్ళు అట్ట మాట్లాడారు ఇట్ట మాట్లాడినాడు అని చెప్పి తోసేయడం స్టేషన్లో పెట్టడం ఏమిటి చివరికి పోలీసులు దారుణాలు నిజంగా ఏ స్థాయి ఏ స్థాయిలో గెలిపోయినారంటే చివరికి పోలీసులు దారుణాలకు తన కొడుకును కోల్పోయిన వ్యక్తి పోలీస్ అట్రాసిటీస్ వల్ల తన కొడుకు చనిపోతే ఆ చనిపోయిన ఆయన మా లీడరు ఉప సర్పంచ్ వాళ్ళ ఇంటికి నేను పోయినా ఆ పెద్ద ఆయన్ను పరామర్శించేందుకు ఎంతటి దారుణం అంటే పోలీస్ అట్రాసిటీస్ వల్ల చనిపోయిన వ్యక్తిని బెట్టింగ్ కేసులో చనిపోయినారని బెట్టింగ్ బ్యాచ్లో పెట్టేసినారు అంటే ఉప సర్పంచ్ బెట్టింగ్ అంట ఏమన్నా పద్ధతి దొంగ కేసులు పెట్టడంలో కూడా నిజంగా చంద్రబాబు నాయుడు ఇంత మానవత్వం మర్చిపోయి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి తానే మాట్లాడుతూ ఉన్నాడు ఈ మాటలన్నీ కూడా మరో ఉదాహరణ ధరలు లేక తీవ్ర కష్టాల్లో మామిడి రైతులుంటే తీవ్రమైన కష్టాల్లో మామిడి రైతులుంటే మామిడి రైతులకు సంఘీభావంగా జూలై తొమ్మిదో తారీఖున చిత్తూరు జిల్లా బంగారుపాలెం నేను వెళ్ళా ఇదే మామిడి రైతుల పరిస్థితి గత సంవత్సరం వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఉన్నప్పుడు గత సంవత్సరం మామిడి తోటాపురి మామిడి తోటాపురి మామిడి గత సంవత్సరం ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది కేజీ ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిస్థితి ఏమిటి అని అంటే రెండున్నర మూడు రూపాయలకు పడిపోయిన పరిస్థితులు రెండు రూపాయలకే నీకు కేజీ మామిడి దొరుకుతూ ఉంది అని అంటే రైతుల పరిస్థితి ఏమిటి మామూలుగా మే నెల మామూలుగా మే నెల పదో మే నెల పది పదహైదో తారీఖున తెరవవలసిన ఫ్యాక్టరీలు ప్రాసెసింగ్ ఫ్యాక్టరీలను జూన్ రెండో వారం మూడో వారం అయినా కూడా తెరవల జూన్ రెండో వారం మూడో వారంగా తెలుస్తుంది ఒక నెల ఆలస్యంగా ఆ నెల ఆలస్యంగా తెరవడం వల్ల పంట ఒకేసారి మార్కెట్లోకి వచ్చింది సప్లై ఎక్కువ కావడంతో రేటు పడిపోయింది రేటు పడిపోవడంతో రైతు నష్టపోయినాడు Jadi jaringan emas,